సో హాయ్ అండి, అందరికీ నమస్తే. మారుతి డైరెక్షన్లో ప్రభాస్ గారి మూవీ ఏదైతే ఉందో రాజాసాబ్ వస్తుందన్నమాట. సో ఒక్క రాజాసాబ్ మూవీ అంటే ఈ మూవీ రిలీజ్ అవ్వకముందే $103,000 వసూలు చేసింది. ఆ విషయం మీకు తెలుసా? సో ఎన్ని లొకేషన్ల దగ్గర వసూలు చేసింది, అది కాకుండా ఈ యొక్క సాంగ్ అనేది ఎలా ఉంది, ఎన్ని షోలు వేస్తే ఈ యొక్క డాలర్లు అంటే $103,000 ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి పూర్తి డీటెయిల్స్ అండి. నాకు తెలిసి ఇంతవరకు ఎవ్వరూ చెప్పుండ్రు ఏ మూవీ రివ్యూరు. సో ఈ యొక్క వీడియోలో క్లారిటీగా చెప్తానమాట, ఎవరు మిస్ చేయొద్దండి, వీడియోని ఎండ్ వరకు చూడండి. నేను ఆల్రెడీ ఇంతకు ముందు వీడియోలో చెప్పాను అనమాట, ఆ వీడియోని ఎవరు దేకలేదన్నమాట. సో ఈ యొక్క వీడియోని మీరు కావాలంటే చెక్ చేసుకోండి, అంత అవసరం ఉంటే. నేను అబద్ధాలు చెప్పాల్సినంత అవసరం లేదు ఈ యొక్క ప్రభాస్ మూవీ విషయానికి వస్తే. సో ఈ యొక్క మూవీ అనేది $103,000 వసూలు చేసింది, ఇది నిజం. అది ఎలా ఏంటి అని చెప్పి క్లారిటీగా చెప్తానమాట. నా వీడియో చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోతున్నారనమాట. ప్లీజ్ అంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ముఖ్యంగా ప్రభాస్ ఫ్యాన్స్ కి చెప్తున్నాను, అది కాకుండా వాళ్ళకి ఒక పండగనే చెప్పుకోవచ్చు. నేను ఒకటే చెప్తా, మూవీ బాగున్నా బాగలేకపోయినా కానీ రిలీజ్ అవ్వకముందే వచ్చేటట్టు ఉంది. ఎందుకంటే ఆయన అందరికీ తెలుసు కాబట్టి, సో బాహుబలి నుంచి ఆది పురుషు మళ్ళీ వచ్చి కల్కి, సో ఆయన యాక్షన్ సీన్స్ అనేటివి అందరూ చూసుంటారు కాబట్టి, ఒకటి అందరికీ తెలుసు కాబట్టి ఆయన కోసం వెళ్తారనమాట మూవీ కోసం, ఓకేనా. సో అక్కడ వచ్చేసింది కదా కలెక్షన్ పరంగా. సో చూసుకున్నట్లయితే ఓకేనా, నార్త్ అమెరికాలో ప్రస్తుతానికి అదే జరిగింది. సో ఈ యొక్క సాంగ్ అనేది కూడా నాకు ఫస్ట్ సాంగ్ కన్నా నిజంగా ఆ యొక్క సోలో సాంగ్ కన్నా ఈ సాంగ్ నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఒక డార్లింగ్ గారు, ఒక డార్లింగ్ మూవీ కాజల్ అగర్వాల్ నటించారు కదా, సో వీళ్ళిద్దరూ ఆ మూవీ గుర్తొచ్చింది అనమాట. ఈ యొక్క మూవీని చూస్తున్నంతసేపు ఒక మిర్చి మూవీ కనిపించింది. కానీ ఒకటి ఫేస్ కట్ అనేది కొంచెం బాగా ఫుల్గా ఎడిట్ చేసి పెట్టేస్తున్నారు అనమాట. వెనకాల బ్యాక్గ్రౌండ్ బాగుంది, ఓకేనా, ఆ మ్యూజిక్ లిరిక్ బాగుంది, తమన్ గారు నీట్గా స్లోగా కొట్టారనమాట ఈ యొక్క మూవీకి, అంటే ఈ యొక్క సాంగ్కి. సో ఆ యొక్క డ్రెస్సింగ్ స్టైల్ కూడా బాగుంది, ఓకేనా, హీరోయిన్ డ్రెస్సింగ్ స్టైల్ కూడా బాగుంది. ఆ లిరిక్ అనేది విన్నంతసేపు మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది అనమాట. సో సహనా సహనా, అదే ఫస్ట్ నుంచి అదే వస్తుంది అనమాట, సహనా సహనా. సో ఆ సాంగ్ వరకు హైలైట్ అండి, బాగుంది. ఇక మూవీ అనేది ఎలా ఉండబోతుంది ఏంటంటే, మీరు హర్రర్ పిక్చర్లు చాలా వరకు చూసే ఉంటారు. సో ఈ యొక్క మూవీ అనేది చాలా వరకు చూసే ఉంటారు. ఒక ఇల్లు ఉంటుంది, ఆ ఇంట్లో మూవీ మొత్తం తిరుగుతుంటుంది అనమాట, ఓకేనా. ఆ ఇంట్లో మూవీ మొత్తం తిరుగుతూ ఒక కథ అనేది, ఒక ట్విస్ట్ అనేది ఉంటుంది. ఆ యొక్క కథ అనేది ఎందుకు ఏంటి అని చెప్పి ఆ ఇంట్లోనే జరుగుతుంటుంది అనమాట, బయట ఎక్కడా జరగదు. మీరు ప్రతి సినిమాలో చూసే ఉంటారు. సేమ్ ఈ యొక్క రాజాసాబ్ మూవీ కూడా సేమ్ ఒక ఇంట్లోకి వెళ్తారు. సో ఆ ఇంట్లోకి వెళ్ళే ముందు ఏం జరుగుతుంది ఏంటి, పూర్వకాలంలో ఏం జరిగింది, ఆ ఇంట్లోకి వెళ్తారు, ఎలాంటి ఎలివేషన్స్ ఉంటాయి, ఎలాంటి సాంగ్స్ ఉంటాయి, ఎలాంటి యాక్షన్ సీన్స్ ఉంటాయి, సో వాళ్ళని ఎలా భయపెడతారు ఏంటి అని చెప్పి ఇక్కడే ఇన్స్టిమేషన్, ఇక్కడే సిక్స్త్ సెన్స్ అనేది పనిచేస్తుంది ఎవరికైనా సరే, ఒకసారి ఆలోచించండి. సో ఈ మూవీ అనేది ఇదే విధంగా ఉంటుంది. కలెక్షన్ల విషయానికి వస్తే ఓవర్సీస్ స్పీడ్ అనేది భయంకరంగా ఉందండి. $1,00,000 అంటే $103,000 ఈ యొక్క మూవీ అనేది రిలీజ్ అవ్వకముందే కలెక్షన్ చేసిందనమాట. 283 లొకేషన్లలో 855 షోలు, 3444 టికెట్స్ అమ్ముడుపోయాయి కాబట్టి $103,000 వచ్చాయి కాబట్టి ప్రభాస్ గారికి, ప్రభాస్ గారి ఫ్యాన్స్కి ఒక పండగలాగే చెప్పాలి. నిజంగా అండి, నేను అస్సలు ఊహించలేదు. మెయిన్ విషయం అండి, ప్రభాస్ గురించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కానీ వెంటనే మీకు వీడియో పరంగా అందిస్తాను అనమాట. ఓకేనా? సో ప్రభాస్ ఫ్యాన్స్ కానీ ఇతరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు, కొత్త వాళ్ళు వచ్చి నా వీడియో చూస్తున్నారు చాలా మంది, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ని మీకు వీడియో పరంగా అందిస్తాను అనమాట. మెయిన్ విషయం ఏంటంటే మూవీ అనేది ఫస్ట్ రోజు సెకండ్ రోజు రిలీజ్ అయిన వెంటనే కలెక్షన్స్ అనేటివి బాగానే వస్తాయి. కానీ ఇక్కడ మైనస్ పాయింట్ ఏంటంటే మౌత్ టాక్ అనేది థర్డ్ డే తర్వాత మారుతుంది అనమాట. మూవీ ఒకవేళ కంటెంట్ పరంగా బాగుంటే ఎవడు ఏం చేయలేడు, అది దూసుకెళ్తుంది అనమాట. సో కామెడీ పరంగా అయినా సరే మనల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తే చాలు, అంటే జనాలు మెప్పిస్తే చాలు అనమాట. స్టోరీ ఒకవేళ బాగలేకపోయినా కానీ, అంటే బ్యాడ్గా ఉన్నా కానీ, సో నచ్చకపోయినా కానీ కామెడీగా నవ్విస్తే చాలు అనమాట, చాలా మంది ముందుకెళ్తారనమాట. సో బాలయ్య బాబు గారు ఎవరో తెలియదు కాబట్టి ఆయనకి అంత పెద్ద కలెక్షన్స్ అనేటివి రాలేదనమాట. కాబట్టి మీరు కావాలంటే చెక్ చేసుకోండి, వెళ్ళి చెక్ చేసుకోండి, ఓకేనా? సో ఇంకో మెయిన్ విషయం ఏంటంటే ఒక మూవీ అనేది కామెడీ హర్రర్ థ్రిల్లర్ కాబట్టి ఈ యొక్క మూవీ అనేది ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెట్టుకొని వెళ్ళొద్దు. ఎందుకంటే ప్రభాస్ గారు మనల్ని నవ్వించడానికి వస్తున్నారు, ఏంటి ఆ సౌండ్స్ ఏంటి అని చెప్పి మనకు మెయిన్ ఇంపార్టెంట్ అవే కదా, ఎలా భయపడతారు ఏంటి, ఆడియన్స్ ఎక్స్ప్రెషన్స్ అనేటివి మనకు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. సో ఈ యొక్క మూవీ అనేది ఇదే విధంగా ఉంటుంది, మీరు ఇంకా ఆలోచించాల్సినంత అవసరం లేదు. మనకంటూ ఒక సిక్స్త్ సెన్స్ అనేది ఉంది కదా. సో మీకు ఈ యొక్క సాంగ్ని, ఆ యొక్క స్టోరీని, ప్రభాస్ గారిని చూస్తుంటే ఆల్రెడీ ట్రైలర్ చూశారు, సో ఆ ట్రైలర్లోనే మీకు పూర్తిగా అర్థమైపోవాలన్నమాట.